జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఉండు ఒక పది నిమిషాలు పైసలు ఇస్తాడు, పదహైదు వేలు ఇస్తా ఉన్నా బాగా.
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. భయాన్ని ఇస్తున్నారు. చూద్దాం వ్యాపారం.
అవును నాకు తెలుసులే పటు, ఊకెందుకు చేస్తావి నా మాట విను పటు.
తొంభై ఏడు వేలు అడిగిరాను ఇంతకుముందు ఇయ్యలేను.
ఇంతకు ముందు అవన్నీ చెప్పినారు, మాకే చెప్పిన ఇంతకు ముందు తొంభై ఏడు తొంభై ఎనిమిది పట్టుకొని, కానీ అవన్నీ వద్దు పటు. ఆ మనిషి రైతా, నువ్వు ఎంత నువ్వు ఎంత పట్టుకుంటావు?
ఎట్లా చెప్పు రెడ్డి? కొట్టకి నీకు కావాలా? లాస్ట్ ఇచ్చే మాట లక్ష ఐదు వేలకైతే పట్టుకోండి అని చెప్పేసిన.
రెండు తక్కువ చెప్పిర్రి, నువ్వు మళ్ళీ లక్ష పదివేలు అంటే ఉల్టా ఐదు వేలు అంటే
నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు. నేను తొంభై ఐదు అంటే కాడు వేరే వాళ్ళు లేదు, ఏం లేదు.
నాకు వేరే వాళ్ళు అంటారు.
రే రేటు అడిగిరు.
ఆయన కూడా తెలుసు, ఆయన కూడా తెలుసు. ఎవరు? నేను నీ ఎద్దుల కాడికనే వచ్చినామా?
అవన్నీ వద్దు, నీకు లాస్ట్ ఎంతకి ఇస్తారు చెప్పు.
రేటే అనొద్దు, రెండు వేలు తక్కువ లక్ష అడిగిండ్రు, ఒక లక్ష రెండు వేలు చెప్పిన అంతే.
ఇప్పుడే వచ్చిన
ఇంత బేరం లేవాడు ఇంత లేవాడు బేరం.
అది అది కరెక్ట్.
అది
అదే రెండు తక్కువ పట్టుకుంటావా?
లే అడిగి అడిగిన రేటు ఇచ్చలేడు వాడు.
చూడు పట్టుకుంటా పెట్టుకో.
అన్నా నీకు కొంచెం నీకు నచ్చ పడుకోలేకుండా ఇద్దరు సంగతి ఏం చెప్పి నడమ సంగతి చెప్తున్నా నేను.
అది మన
చూసుకో, అన్ని చేతి పెట్టి కూడా వచ్చి చూసుకో, ఏడ బెగత పెట్టుకొని చూసుకో, అన్ని దాని చూసుకో, ఒకటొకటి ఇద్దరు కూడా తిప్పుకొని చూసుకో.
దానికి వ్యాపారం అయితే నడుస్తుంది. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్ తొంభై ఎనిమిది వేలు అయితే అడుగుతున్నారు.
రేటు ఇదానని పండు చూసుకోనా?
పట్టు ఏం పట్టు నా మాట నా మాట అర్థం చేసుకుని ఇంత బేరం చేస్తున్నావు.
చూడనా ఎంత వాడు?
రెండు తక్కువ అన్నా నాకేమొద్దు, ఆ లక్షకు రెండు తక్కువ అన్నా.
ఇంకా బేగ తప్పులను
ఏ చూసుకో, తప్పులేమన్నా వద్దు. అదే
భయాన పెద్ద భయాన ఇస్తున్నారు. మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయినట్టు నైంటీ ఎయిట్ థౌజండ్.
కాలు గుంటే వద్దు రెడ్డి, గుడితోనే ఉన్నది ఇప్పుడు కాలు.
కొద్దిగా కాలు కొడుతుందని ఆలోచిస్తున్నారు.